పుంగనూరు అర్బన్ ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన కేవీ రమణ. Chittoor జిల్లా పుంగనూరు అర్బన్ ఎస్ఐగా కేవీ రమణ సోమవారం ఉదయం 10 గంటలకు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలు ఎలాంటి సమస్యలను నేరుగా తనని సంప్రదించవచ్చని తెలిపారు. ఎవరైనా చట్టాన్ని అతిక్రమిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నా పేరు k venkata ramana. అనంతపూర్ జిల్లా నుంచి chittoor జిల్లాకి నేను బదిలీ అయినాను. అక్కడ chittoor ఎస్పీ గారు, మేము 8 మంది అనంతపురం జిల్లా నుంచి రావడం జరిగింది ఎస్ఐలము. ఎస్పీ మణికంఠ సార్ గారు మా అందరికీ నిన్న లేక మొన్న పోస్టింగ్స్ అందరికీ అలాట్మెంట్ చేసినాడు. దానిలో భాగంగా నాకు వచ్చేసి పుంగనూరు అర్బన్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా నాకు సార్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మా పై అధికారులు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నేను 10 గంటలకు పుంగనూరు అర్బన్ పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐగా మా ఛార్జ్ తీసుకొని నేను పదవి బాధ్యతలు చేపట్టినాను. కావున నేను ఎవరైనా కానీ మా ఎస్పీ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా అధికారులు చెప్పిన విషయాలన్నిటి కూడా కూలంకషంగా ఆలోచించి పేద ప్రజలు కానీ ఎవరైనా కానీ స్టేషన్కి వచ్చిన పిమ్మట ప్రతి ఒక్క కంప్లైంట్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయాలనేదండి మా ఆఫీసర్ల యొక్క ఉత్తర్వులు. అలాగే నేను కూడా డ్యూటీ చేయాలని చెప్పేసి పుంగనూరులో ఈ రోజు నేను ఛార్జ్ తీసుకొని ఎస్ఐగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది.